Hello everyone, welcome back to my channel. మనం థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత ఫ్రీజ్ చేయకపోతే మనకు సీట్ రాదు అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంటుంది. దాని గురించి ఏంటి, అసలు ఫ్రీజ్ చేయాలా లేకపోతే చేయకపోతే ఏం కాదా? ఒకవేళ ఫ్రీజ్ చేసినట్టయితే మనకు థర్టీన వెబ్ ఆప్షన్ చేంజ్ ఉంది కదా, సో అప్పుడు చేంజ్ చేసుకోవచ్చా లేదా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉన్న డౌట్. సో నేను ఈ వీడియోలో మీకు అయితే క్లారిటీ అయితే ఇస్తాను. అసలు వెబ్ ఆప్షన్స్ని ఫ్రీజ్ చేయాలా, ఫ్రీజ్ చేస్తే ఏమవుతుంది, ఫ్రీజ్ చేయకపోతే ఏమవుతుంది అని చెప్పేసి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. మనకు ఏపీ ఎంసెట్కి సంబంధించి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఇది లాస్ట్. సో మీరు ప్రతి ఒక్కరూ ఆలోచించి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. ఇంకా లేట్ ఎందుకు, let's get into our video.
Audio Jungle.
ఇప్పుడు మనకైతే థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత ఆప్షన్స్ని ఫ్రీజ్ చేయాలా లేదా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉన్న డౌట్. సో ఫ్రీజ్ చేయాలా లేదా అనే టాపిక్ మాట్లాడుకోవాల్సి వస్తే మనం వెబ్ ఆప్షన్స్ ఫ్రీజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అని ఎందుకనంటే మనకు వాళ్ళు క్లారిటీగా ఇక్కడ మెన్షన్ చేసి ఉంటారు. సో వెబ్ ఆప్షన్స్ ఫ్రీజ్ చేయకపోయినా మీరు వెబ్ ఆప్షన్స్ ఒక్కసారి పెట్టి సేవ్ చేసేస్తే చాలు, ఆటోమేటిక్గా ఆ లాస్ట్ సేవ్ చేసిన ఆప్షన్స్ని తీసుకుంటుంది. ఒకవేళ ఫ్రీజ్ చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు మనకు వెబ్ ఆప్షన్స్ టైం వచ్చేసి నైన్ నుంచి ట్వెల్వ్ దాకా ఉంది కదా. సో ఈ టైంలో నువ్వు మీరు ఫ్రీజ్ చేసినట్టయితే ఈ టైం బిట్వీన్లో మనం మళ్ళీ అగైన్ చేంజ్ చేసుకోవడానికి రాదు. బట్ ఫ్రీజ్ చేసినా కూడా వెబ్ ఆప్షన్ చేంజ్ అని చెప్పేసి డేట్ మనకు థర్టీన్ అయితే ఉంది కదా. సో అప్పుడైతే మళ్ళీ అగైన్ మనం చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ వస్తుంది. సో ఈ గ్యాప్లో మళ్ళీ ఏమైనా ఆర్డర్ చేంజ్ చేయాలన్నా, కాలేజ్ని యాడ్ చేయాలన్నా, కాలేజీని తీసేయాలన్నా కూడా మనకు ఈ నైన్ టు ట్వెల్వ్ డేట్స్లో చేంజ్ చేయడానికి రాదనమాట ఫ్రీజ్ చేసినట్టయితే. ఒకవేళ మీరు ఫ్రీజ్ చేయకపోతే సేవ్ చేస్తారు కదా వెబ్ ఆప్షన్స్ని, సో ఆటోమేటిక్గా లాస్ట్ సేవ్ చేసిన వెబ్ ఆప్షన్సే మనకు ఫ్రీజ్ అయిపోతాయి. ఎందుకంటే టైం అయిపోయిన తర్వాత, అంటే ఎప్పుడు ట్వెల్త్న వెబ్ ఆప్షన్స్ టైం అయితే అయిపోతుంది కదా, ఆ రోజు ఆటోమేటిక్గా ఫ్రీజ్ అయిపోతుంది. సో ప్రతి ఒక్కరూ ఫ్రీజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. లేదు ఒకసారి ఫ్రీజ్ చేసేస్తా నన్ను మళ్ళీ చేంజ్ చేసుకోను, ఓన్లీ వెబ్ ఆప్షన్స్ చేంజ్ చేసే డే ఉంది కదా థర్టీన్, ఆ రోజు ఒక్కటే చేంజ్ చేసుకుంటున్నా అంటే మీరు ఫ్రీజ్ చేసినా కూడా ఏం కాదు. లేదు నా ఒపీనియన్ ఏమంటే సేవే చేసుకోండి, ఎందుకంటే ఏమైనా ఆప్షన్స్ ఉన్నా కూడా చేంజ్ చేసుకోవచ్చు, లేదనుకున్నా కూడా థర్టీన్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే మోస్ట్లీ మీకైతే అంత అర్థమైంది అనుకుంటున్నా. ఫ్రీజ్ చేసినట్టయితే ఈ టైం బిట్వీన్ అంటే నైన్ టు ట్వెల్వ్ మధ్యలో మనం మళ్ళీ చేంజ్ చేసుకోవడానికి రాదు. మళ్ళీ థర్టీన్ వెబ్ ఆప్షన్ చేంజ్ అని డేట్ ఉంది కదా, ఆ రోజు ప్రతి ఒక్కరు చేంజ్ చేసుకోవచ్చు. లేదు సేవ్ చేసినా కూడా మీరు ఎప్పుడైతే లాస్ట్ సేవ్ చేస్తారో లాస్ట్ టైం, అంటే ఇప్పుడు మళ్ళీ సేవ్ చేసాం, మళ్ళీ టూ డేస్ తర్వాత మళ్ళీ సేవ్ చేసాం అనుకో, ఆ టూ డేస్ తర్వాత చేసిన సేవ్ అనేది వెబ్ ఆప్షన్స్ అనేవి అలానే ఫ్రీజ్ అయిపోతాయి. సో ఇది మీకైతే క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. ఎంసెట్కి సంబంధించి ప్రతి ఒక్కరు థర్డ్ ఫేజ్ కావాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరు పోరాడడం జరిగింది. సో మీకు కావాలన్నట్టు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ అయితే కండక్ట్ చేశారు. సో మీరు ప్రతి ఒక్కరు దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా ఎక్కువ కాలేజెస్ పెట్టుకోండి, ఎందుకంటే ఇది ఫైనల్ ఫేజ్. సో మనకి కంప్లీట్గా ఈ ఫేజ్లో సీట్ రాలేదంటే మనం వన్ ఇయర్ అయినా వేస్ట్ చేసుకోవాలి, లేదంటే మేనేజ్మెంట్ అయినా జాయిన్ అవ్వాలి. సో ప్రతి ఒక్కరు మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ ఎవరైనా ఇలా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటే కంపల్సరీ ఎన్ని కాలేజెస్ ఖాళీగా ఉంటే అన్ని కాలేజెస్లో అయితే మీరు ఆప్షన్స్ అయితే పెట్టుకోండి. సో ఇదన్నమాట మీకైతే ఈ వీడియోలో నేను ఇవ్వాలనుకున్న ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం. So see you in the next video. Bye bye.